రెండు వేల ఇరవై ఏడు అంటే ఇది రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలో ఉన్నాము. చివరి నెలల్లో రెండు వేల ఇరవై ఆరు జనగణన ప్రక్రియ జరుగుతుంది. రెండు వేల ఇరవై ఏడులో సంపూర్ణంగా దేశవ్యాప్తంగా జనగణన అంటే భారతదేశ జనాభా లెక్కింపు జరుగుతుంది. అందులో వికలాంగుల లెక్కింపు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మీ అందరి సమాచారం కోసం రెండు వేల పదకొండు అంటే ఇప్పుడు జరగబోయే దానికంటే ముందు జరిగింది రెండు వేల పదకొండులో, అంటే దాదాపు పదహారు సంవత్సరాల కింద జరిగిన వికలాంగుల లెక్కింపుని ఒకసారి పరిశీలిద్దాం. రెండు వేల పదకొండులో జరిగిన జనాభా లెక్కింపులో మన తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులు మొత్తం పది లక్షల యాభై నలభై ఆరు వేలు. వికలాంగులు మొత్తం అన్ని రకాలు పది లక్షల నలభై ఆరు వేలు. ఇందులో వివరాలు: చూపు లేని వారు లక్ష తొంభై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు, వినికిడి లోపం వాళ్ళు లక్ష ఇరవై ఏడు అరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, మాట లోపం అంటే వినికిడి మాట సపరేట్గా చేయటం జరిగింది, మాట లోపం వాళ్ళు తొంభై ఐదు వేల ఎనిమిది వందల పది, శారీరక వైకల్యం ఓహెచ్ వాళ్ళు రెండు లక్షల ఇరవై ఆరు వేల నూట యాభై రెండు, అంటే జనాభా చాలా ఎక్కువనే ఉంది. మానసిక వైకల్యం యాభై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది. మానసిక రుగ్మత అంటే మనం పిచ్చి అంటుంటాం కదా, మానసిక రుగ్మత మానసికమైనటువంటిది. ఇది మంచిగా ఉన్న వాళ్ళకు వాళ్ళ జీవితంలో ఏదైనా అనుకోని సంఘటనలో వచ్చేది. వీళ్ళు పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఏడు మంది ఉన్నారు. బహుళ వైకల్యం, బహుళ వైకల్యం అంటే ఒకటి కంటే ఎక్కువ వైకల్యం కలిగి ఉన్న వాళ్ళు, వాళ్ళు రెండు లక్షల పద్నాలుగు వేల రెండు వందల నలభై ఏడు మంది ఉన్నారు. అంటే మీరందరూ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, బహుళ వైకల్యంలో ఎక్కువగా ఆర్థోపెడికే ఉంటారు, ఎక్కువ శాతం ఆర్థోపెడిక్, మస్కులర్, ఆర్థోపెడిక్ రకరకాలుగా ఉంటారు. అంటే ఇక్కడ అంగవైకల్య వ్యక్తులు మనం ఒకసారి పరిశీలిస్తే రెండు లక్షల ఇరవై ఆరు వేల ప్లస్ రెండు లక్షల పద్నాలుగు వేలు అంటే నాలుగు లక్షల నలభై వేల మంది పైన ఆర్థోపెడిక్ వికలాంగులు మన రాష్ట్రంలో ఉన్నట్టు పాత గణాంకాలు చెప్తున్నాయి. ఇతర వైకల్యం డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఉన్నారు. ఇతర వైకల్యం అంటే జనరల్గా అందులో కూడా ఆర్థోపెడికే కొంత కలిసి ఉంటారు. దీని ప్రకారం చూస్తే పది లక్షల నలభై ఆరు వేల వికలాంగులలో రెండు రెండు నాలుగున్నర లక్షలు దాదాపు ఐదు లక్షల మంది, అంటే ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ మన రాష్ట్రంలో శారీరక వికలాంగులే ఉంటున్నారు రకరకాలుగా. అంటే ఈరోజు ఓహెచ్ వికలాంగులు, శారీరక వికలాంగులు ఉద్యోగాలు లేక, రిజర్వేషన్ అమలు కాక, జాబులు రాక, ఎక్కడైనా స్వయం ఉపాధులు దొరకక, ఆర్థిక పరమైనటువంటి సహకారాలు దొరకక, విద్యలో రిజర్వేషన్ అమలు కాక, సరైన ఉన్నత విద్యలో యూనివర్సిటీలలో మరి పిహెచ్డి లెవెల్లో సీట్లు దొరకక బాధపడుతుంది ఎక్కువ శారీరక వికలాంగులే. అంతేకంటే ఈ గణాంకాలని మనం ఒకసారి సైంటిఫిక్గా విశ్లేషిస్తే మనకేమర్థమవుతుందంటే ఓహెచ్ శారీరక వికలాంగులే ఎక్కువ బాధపడుతున్నారు, ఎక్కువ నష్టపోతున్నారు, ఎక్కువ హక్కులు కోల్పోతున్నారు అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎక్కువ జనాభా ఉండి, అన్ని రకాల తెలివి ఉండి, అందరితో కలిసి పోయి తిరిగేంత సామర్థ్యం ఉండి కూడా మనం హక్కులు కోల్పోతున్నామంటే శారీరక వికలాంగులు, ఓహెచ్ వికలాంగులు మరి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక ఇంకా కొద్దిగా మనం లోతుగా పరిశీలిస్తే ఎక్కువ జిల్లాలో ఏ జిల్లాలో ఎక్కువ ఉన్నారని చూస్తే హైదరాబాద్ అంటే పాత హైదరాబాద్, పాత రంగారెడ్డి, పాత కరీంనగర్, పాత మహబూబ్నగర్ జిల్లాలో వికలాంగులు ఎక్కువ ఉన్నారని చూపిస్తుంది. ఇది వికలాంగుల యొక్క విశ్లేషణ మీకు చెప్పడం జరిగింది. ఎందుకు మీకు ఈ వివరాలు చెప్పామంటే రెండు వేల ఇరవై ఆరు నుండి జనగణన ప్రాసెస్ ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఏడులో అంత ఆన్లైన్, అంత కంప్యూటరైజేషన్ అవుతుంది. ప్రతి వికలాంగుడు, ప్రతి వికలాంగుల కుటుంబాలు కలిసి, ప్రతి వికలాంగుని ఎన్జిఓ సంస్థలు కలిసి, ప్రతి వికలాంగుల్ని ప్రభుత్వం యంత్రాంగం కలిసి ప్రతి వికలాంగుడు ఎంట్రీ అయ్యేటట్టు చూడాలి. మన జనాభా లెక్కలు ఇంకా బయటికి రావాలి. నా అంచనా ప్రకారం, వివిధ రకాల నిపుణులతో మాట్లాడిన అంచనాల ప్రకారం మన తెలంగాణలో ఇరవై లక్షల పైన వికలాంగులు మనకు నోటెడ్ నోటు కావాలి, లెక్క రావాలి. ఇరవై లక్షల మంది వికలాంగులు లెక్కకొస్తే మన కుటుంబంతో కలిపి ఎనభై లక్షల మంది ప్రభావితం ఉంటుంది. ఇది సమాజానికి ఒక ఛాలెంజ్ ఉంటుంది, రాజకీయ నాయకులకు ఒక రకమైనటువంటి దృష్టి ఉంటుంది, మన వికలాంగులకు కూడా ఒక నైతిక బలం వస్తుంది. అందుకే సోదర సోదరీమణులకు, స్వచ్ఛంద సంస్థలకు, వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు నుండి జరిగే జనగణన ప్రాసెస్లో వికలాంగుల భాగస్వాములై రెండు వేల ఇరవై ఏడులో జరిగే ఆన్లైన్ లెక్కింపులో మనందరం పాల్గొనాలి. ఇప్పటికే మనం దాదాపు పది లక్షల నలభై ఆరు వేల మంది పైన ఉన్నాం, దాదాపు నాలుగు లక్షల పైన ఆర్థోపెడిక్ వాళ్ళు ఉన్నాం. ఇంకా భవిష్యత్తులో మన లెక్క ఎంత వేల ఉందో వేచి చూద్దాం. Thank you.